సోమవారం రోజు శివునికి అత్యంత ఇష్టమైన నైవేద్యం సమర్పిస్తే జీవితంలో పోగొట్టుకున్నవి తిరిగి సంపాదించుకుంటారని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. నెలలో ఒక్కరోజైనా శివునికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పిస్తే తీరని కోరికలు తప్పకుండా తీరుతాయట. మరి శివునికి అత్యంత ఇష్టమైన ఆ నైవేద్యం ఏంటో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మా ఛానల్ను కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పటికప్పుడు పెట్టే కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక విషయంలోకి వెళ్తే, శివుడికి సోమవారం చాలా ప్రత్యేకమైన రోజు అనే సంగతి శివుణ్ణి ఆరాధించే వాళ్ళందరికీ తెలిసిన విషయమే. ప్రతిరోజు శివుణ్ణి ఆరాధించి ప్రార్థించే అవకాశం ఉన్నప్పటికీ సోమవారం నాడు శివుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే తప్పకుండా ఆ పూజా ఫలం లభిస్తుందనేది భక్తుల బలమైన విశ్వాసం. అందుకు కారణం ఏంటి? ఈ విశ్వాసం వెనుక ఉన్న కథ కమామీషు ఏంటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సోమవారం చంద్రుడికి బాగా ప్రీతిపాత్రమైన రోజన్నమాట. చంద్రుడికి శివుడికి మధ్య సోమవారం గురించి ఓ ఆసక్తికరమైన కథ ప్రచారంలో ఉంది. దక్ష మహారాజుకు చెందిన 27 మంది దత్తపుత్రికలను చంద్రుడు వివాహం చేసుకుంటాడు. ఆ 27 మంది భార్యలు ఆకాశంలో చంద్రుడి చుట్టూ 27 తారల వలె ప్రతిబింబిస్తుంటారు. చంద్రుడు 27 మందిని పెళ్లి చేసుకున్నప్పటికీ రోహిణికి మాత్రమే అధిక ప్రాధాన్యతనిచ్చి ఆమెపైనే ఎక్కువ దృష్టి సారించడం మిగతా వారికి నచ్చకపోవడంతో వారు తమ తండ్రి అయిన దక్ష మహారాజు వద్దకు వెళ్లి ఫిర్యాదు చేస్తారు. చంద్రుడి వైఖరి గురించి తెలుసుకున్న దక్ష మహారాజు వచ్చి అల్లుడైన చంద్రుడికి నచ్చచెప్పే ప్రయత్నం చేసినప్పటికీ చంద్రుడి వైఖరిలో ఏమాత్రం మార్పు లేకపోవడంతో ఆగ్రహించిన దక్ష మహారాజు చంద్రుడికి ఓ శాపం పెట్టాడని పురాణాలు చెబుతున్నాయి. దక్ష మహారాజు శాపం కారణంగా చంద్రుడు క్రమక్రమంగా పరిమాణం తగ్గి తన ప్రభను, స్వయం ప్రకాశిత శక్తిని కోల్పోవడం ప్రారంభిస్తాడు. దీంతో తన ఉనికికే ప్రమాదం వస్తోందని గ్రహించిన చంద్రుడు వెంటనే వెళ్లి ఆ బ్రహ్మదేవుడిని కలిసి మొరపెట్టుకుంటాడు. తన సమస్యకు ఏదైనా పరిష్కారం చూపించాల్సిందిగా వేడుకుంటాడు. చంద్రుడి మొర ఆలకించిన బ్రహ్మ ఈ విషయంలో ఆ మహాశివుడే నీకు సాయం చేయగలడని ఆయన్ని ప్రార్థించి ప్రసన్నం చేసుకోవాల్సిందిగా సూచిస్తాడు. బ్రహ్మ సూచనల మేరకు శివుణ్ణి ఆరాధించడం మొదలుపెట్టిన చంద్రుడు శివుడు ప్రసన్నం అయ్యే వరకు తన ప్రార్థన కొనసాగిస్తాడు. చంద్రుడి భక్తికి మెచ్చి అతడి ఎదుట ప్రత్యక్షమైన శివుడు చంద్రుడి సమస్యను తెలుసుకుని అతడు తిరిగి తన శక్తిని పొందే వరమిస్తాడు. కానీ అప్పటికే దక్ష మహారాజు శాపం ప్రభావంతో ప్రభను కోల్పోయి ఉండడంతో నెలలో 15 రోజులు క్రమంగా నశిస్తూ అమావాస్య నాటికి చంద్రుడు తన శక్తిని కోల్పోగా శివుడి వరం కారణంగా తిరిగి క్రమక్రమంగా తన శక్తిని పొందుతూ పౌర్ణమి నాటికి నిండు చంద్రుడి వలె దేదీప్యమానంగా వెలుగుతుంటాడని పురాణాలు చెబుతున్నాయి.
అలా చంద్రుడిని శివుడు కాపాడిన కారణంగానే ఆ శివుడిని సోమనాథ్ అని, చంద్రశేఖరుడని పిలుస్తుంటారని పురాణగాథలు చెబుతున్నాయి. ఈ కారణంగానే ఎవరైతే సోమవారం నాడు ఆ పరమశివుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారిని చంద్రుడిలాగా తమ కష్టాల్లోంచి గట్టెక్కించి తిరిగి శక్తిని పొందే మార్గం చూపిస్తాడని పురాణాలు అవపోసన పట్టిన పండితులు చెబుతుంటారు. ఎవరైనా సరే ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతుంటే శివుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించాలి. సోమవారం నాడు ప్రత్యేకంగా పూజ చేయాలి. ఆయనకు ఎంతో ఇష్టమైన నైవేద్యం పెట్టాలి. సోమవారం దద్దోజనం నైవేద్యంగా పెడితే మంచి ఫలితాలు పొందుతారు. అలాగే కొబ్బరికాయ, కిస్మిస్, ద్రాక్ష పండ్లు, ఎండు ఖర్జూరం నైవేద్యంగా పెట్టాలి. సోమవారం నాడు పాలతో చేసిన పరమాన్నం లేదా పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. సోమవారం శివుడికి ఈ నైవేద్యాలు పెడితే ఆ పరమశివుడు అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.